చెప్పు తల్లి, నువ్వన్నా చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పమ్మా.
ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు? గుడ్లలోనే నీళ్లు తిరుగుతున్నాయి, ఏమని చెప్పు. నీకేం కావాలన్నా నేను చేపిస్తాను.
అమ్మ తలడి పోసేస్తుందన్న, తలడి పోసుకుంటుంది తను.
సరే, లోపల పోయి చూసి వస్తాం.
వస్తా.
ఇది రాయితో కొట్టిందా తలకి? ఎక్కడమ్మా? ఇక్కడ కొట్టినారా? పెయిన్ ఉందా?
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళల్లో రెగ్యులర్గా నా సబ్స్క్రైబర్స్ ఉండొచ్చు, లేదంటే కొత్తగా వచ్చిన ఆడియన్స్ ఉండొచ్చు. సో వాళ్ళ కోసం అయితే ఒక చిన్న, అంటే నేను చేసే వీడియోస్ ఎలా చేస్తానో, ఎందుకు చేస్తాను అనేది ఒక చిన్న వాయిస్ ఓవర్లో అయితే చెప్తున్నాను. యాక్చువల్లీ అంటే ఏదైనా సరే నేను చెప్పింది కానీ చూపించింది కానీ నమ్మండి, ఇదే నిజం అనుకోండి అని నేను ఎప్పుడూ చెప్పను. అలాగని నాకు ఎవరన్నా ఏదన్నా ఇలాంటి ఇష్యూస్ గురించి చెప్తే, అంటే పాడుపడ్డ బంగ్లాల గురించి కానీ, ఏదన్నా మెంటల్ డిజార్డ్స్ ఉన్న వాళ్ళ గురించి కానీ చెప్తే, నేను నేరుగా వెళ్ళి చూసి, లేదంటే అలా డిసీజ్ ఏదైనా మెంటల్ డిజార్డ్స్తో బాధపడుతున్న వాళ్ళతో మాట్లాడి తర్వాత నాకు ఓకే అనిపిస్తేనే అలాంటి వీడియోస్ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అలా ఆ విధంగా చేసిన వీడియోనే ఇది. ఎటువంటి చెడు ఉద్దేశం కాదు, ఎవరిని కించపరచాలని కాదు, ఒకరికి మేలు చేయాలనే ప్రయత్నం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కలవబోతున్న ఈ మిస్టరీస్ ఫ్యామిలీ గురించి అసలు నాకు ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు, అండ్ ఎందుకోసం వెళ్తున్నాను, అండ్ కొందరు అంటే పబ్లిక్ ఏమనుకుంటున్నారు వీళ్ళ గురించి అనేది మీకు ఇప్పుడు మీకు డిస్ప్లే చేసి కొన్ని స్క్రీన్ షాట్లు అండ్ ఆడియో కాల్ పెడతాను, వినండి. ఆ తర్వాత మనం అక్కడికి వెళ్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్గా నాకు అంటే లాస్ట్ మంత్ ఫిబ్రవరి సెవెన్లో అయితే నాకు వీళ్ళ గురించి ఒక అబ్బాయి అయితే పంపించాడు. అన్న ఇలా మా ఏరియా దగ్గరలో ఒక ఫ్యామిలీ ఉంటున్నారు, వాళ్ళను అంటే మేము సమ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారని పంపించాడు. చూసి సరే అని గమ్మనున్నాను. ఆ తర్వాత సడన్లీ ఇన్స్టాగ్రామ్లో కొన్ని అంటే మెసేజెస్ అయితే వచ్చాయి. ఆ మెసేజ్లు రిసీవ్ చేసుకొని చూస్తే కనుక ఇలా ఉంది. అండ్ వెంటనే నాకు అనిపించింది, అరే నేను అప్పుడే వీళ్ళ గురించి ఏదైనా వీడియో చేసింటే వీళ్ళకు సమ్ ఏదో ఒక సొల్యూషన్ దొరికేది, జనాల్లో వీళ్ళు అనుకుంటున్నట్టు వీళ్ళు సమ్ అంటే real ప్రాబ్లమా, లేదంటే మెంటల్ డిజార్డ్స్ ఉన్నాయా, లేదంటే వాళ్ళు ఇంతేనా అని నేను తేల్చి చేసి చెప్పింటే కనుక కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేసే వాళ్ళలో ఒక ఇద్దరన్నా మారేవాళ్ళు కదా, నేను ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి బయలుదేరాను. ఇంకా ఫ్రెండ్స్ ఇంక చూసారు కదా, మన వాళ్ళు ఇన్స్టాలో దాంట్లో ఫుల్ అయితే అడుగుతున్నారు, అన్న ఇక్కడ ఏదో జరుగుతుంది అండ్ నైట్ కూడా అక్కడ ఏదో సమ్ పూజలు లాంటివి జరిగాయంట, రండి రండి అంటున్నారు. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నా, అక్కడికి వెళ్ళి ఫస్ట్ డే టైంలో చూసుకొని అసలు అంటే మనకు వీడియో తీయనిస్తారా లేదా, తీసి అక్కడ ఉన్న వాళ్ళకి అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అని చూసుకుంటాను. లేదంటే ఏదైనా ప్రెస్కి పిలిచి, అదే టీవీ ఛానల్ వాళ్ళకి పిలిచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇలా జరుగుతూ ఉంటాయి చాలా చోట్ల. సో మనకు తెలిసిన వాళ్ళకి లేదంటే కన్నా అధికారులకి తెలియజేయడం చాలా మంచిది. Let's go. Friends, కొన్ని సేఫ్టీ ఇష్యూస్ దృష్టిలో ఉంచుకొని వాళ్ళని కానీ వాళ్ళ ఇంటిని కానీ ఎక్కడైనా బ్లర్ కానీ బ్లాక్ అండ్ వైట్లో కానీ చూపిస్తాను. సో దాన్ని మీరు వేరేలా అనుకోవద్దు. ఫ్రెండ్స్, ఒకవేళ నిజంగా వీళ్ళు ఏదైనా బ్లాక్ మ్యాజిక్స్ అలాంటివి ఏమైనా చేస్తుంటే కనుక వాటి ఆనవాలు ఇంటి పరిసరాల్లో కానీ పక్కనున్న దిబ్బలో కానీ కనిపిస్తాయని చెక్ చేసుకున్నా. ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరలో నియర్ బై ఈ అబ్బాయి షాప్ అయితే ఉంది. ఈ అబ్బాయి వచ్చేసి చాలా కితనే కితనా సాల్ సే పదహైదు ఏళ్ళు తెలుగు ఆత.
పంద్రా సాల్, ఫిఫ్టీన్ ఇయర్స్ వస్తుంది.
సో ఈ అబ్బాయి వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాడంట. వీళ్ళకి వచ్చి అడిగాను వాళ్ళు ఎప్పుడైనా షాప్కి వస్తారా అని. వస్తారా వాళ్ళు?
లేదు, రారు, ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రారు. ఎక్కడికైనా పోయేదన్నా చూసావా?
చూసిన, పని మీద వెళ్తారు, మళ్ళీ వస్తారు, ఇంటికి వెళ్తారు. ఎవరితో మాట్లాడరు ఇక్కడ.
ఎవరితో? చుట్టాలు గిట్టాలు ఎవరైనా ఉన్నారా?
లేరు.
అస్సలు లేరు. ఇప్పుడు నైట్ టైం వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలు వాళ్ళంతా రాళ్ళతో అవన్నీ కొడుతున్నారు కదా, ఆ వైట్ షాడో అవన్నీ కనపడుతుంది, పూజలు చేస్తారు అంటున్నారు. అలా ఏమైనా చేసే అంటే డౌట్ ఏమైనా ఉందా మీకు?
అంత క్లారిటీ ఏమైనా ఉండొచ్చు, చేయొచ్చు వాళ్ళు.
చేయొచ్చా? సో ఇంకా ఇద్దరిని అడిగి చూద్దాం, తర్వాత డైరెక్ట్ వాళ్ళ ఇంట్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అక్కడికి వచ్చి గమనించాను చాలాసేపు, వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళని తీసుకొని ఇంటి లోపలికి వెళ్ళాలని. బట్ ఎవరు రాలేక ఇంకా ఒకసారి నేను వెళ్ళి మాట్లాడదాం అనేది బయలుదేరాను. అండ్ నా కెమెరా మ్యాక్స్ అంటే దాచుకుందాము, వాళ్ళు ఓకే అన్నాకనే కెమెరా ఆన్ చేద్దాం అనుకున్నా.
అమ్మా అమ్మా ఒక నిమిషం మాట్లాడచ్చా? నమస్తే అమ్మా, మాట్లాడచ్చా ఒక నిమిషం? కొంచెం రా దగ్గరికి.
గైస్ అలా మంచిగా అంటే ఎవరైనా కొత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనం ఎలా కన్వర్సేషన్ స్టార్ట్ చేస్తాం, అలా స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అక్కడ చాలాసేపు వెయిట్ చేసి పిలిచాను. అప్పటి వరకు ఆవిడ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. తర్వాత
ఒక నిమిషం మాట్లాడచ్చా? మీతో మాట్లాడచ్చా? ఇక్కడ ఏం బ్రో దా ఒక నా మామూలుగా నా పేరు విహారీ. మామూలుగా మీ ఇంటి పైన అందరూ రాళ్ళు అవన్నీ వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు? మాట్లాడచ్చా? రావచ్చా? లోపల రావచ్చా? లోపల లోపలికి రావచ్చా? మీరు ఓకే అంటే వస్తాను. అమ్మా అంటే మీతో కాసేపు మాట్లాడాలని వచ్చాను, మీకు ఓకే అంటే మాట్లాడతాను. రావచ్చా ఇంతకు లోపలికి?
ఎందుకు మళ్ళీ
ఏ ఉండు, ఎందుకు అంత భయపడతావు? వాళ్ళు మంచి వాళ్ళు. మాట్లాడచ్చమ్మా? వద్దా?
అలా నేను చాలాసేపు వరకు అయితే ఆవిడని అడిగాను. అడిగినప్పుడు కొంచెం పాజిటివ్గా వాళ్ళు అంటే నా వెయిటింగ్ చేసిన దానికి అండ్ నేను మాట్లాడే మాటల్ని బట్టి వాళ్ళు అంటే నేను కూడా రాళ్ళేసే దా బ్యాచ్ లేదంటే నేను భయపెట్టే బ్యాచ్ కాదని వాళ్ళకి అర్థమైంది. అయినా కూడా వాళ్ళు నాతో మాట్లాడేదానికి ఇష్టపడట్లేదు. అదే నాకు ఎందుకు అని అర్థం కాక
రావచ్చా? అసలు ఏమైంది మీకు? అసలు ఏమైంది? లోపలికి రావచ్చా? రావచ్చా? రావాలా?
ఆగు బ్రో, వద్దు. వాళ్ళు రిప్లై ఇస్తలేరు కదా.
లోపలికి రావచ్చమ్మా? లోపలికి రావచ్చా అమ్మా? ఏమైంది? ఏమైందమ్మా? మీరు మాట్లాడరా?
అమ్మా మీకు హెల్ప్ చేసేందుకు వచ్చాను నేను, మీకు సహాయం చేసేందుకు వచ్చానమ్మా. మీరు నాకు నాతో మాట్లాడితే మీకు ఏ ఏమన్నా సహాయం కావాలంటే చేస్తాను. మాట్లాడచ్చమ్మా? నా పేరు విహారిమ్మా. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే చేద్దామని వచ్చాను. రావచ్చా? అసలు ఏమైంది మా అందరు జనాలు రాళ్లతో దాంతో కొడుతున్నారు మీకు? నాది ఇక్కడ కాదు, వేరే ఊరు. ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, నేను చేయగలిగే సాయం చేస్తాను. మీరు ఎందుకు మాట్లాడట్లేదు? కొంచెం నీళ్ళు ఇస్తారా? నీళ్ళు నీళ్ళు కావాలి. మాట్లాడచ్చా మీతో?
ఫ్రెండ్స్ అలా ప్రయత్నించి అంటే దగ్గర నుంచి కూడా ఇంటిని గమనించాను. అసలు అంటే మనం అంటే నేనైతే అక్కడ చూసి నిర్ధారించకుండా ఏమీ అనుకోలేదు. బట్ కొందరైతే అనుకుంటున్నారు కదా, వాళ్ళు ఏదో చేయరాని పూజలు చేస్తున్నారు, అవి ఇవి వాళ్ళకి శక్తులు ఉన్నాయి, అమావాస్య వస్తే అలా ఉంటారు ఇలా ఉంటారని. అలా ఉండే మనుషులా లేరు. అసలు వాళ్ళు కొంచెం విచిత్రంగా ఉన్నారు. అంటే ఎలా చెప్పను మీకు, ఇక్కడికే వీడియో ఆపుదాం అనుకున్నాను. కానీ వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, వీళ్ళకి ఎవరైనా ఏదన్నా మంచి చేయగలిగే వాళ్ళు చూడాలి అని చెప్పేసి వీళ్ళ ఫేస్ బ్లర్ కూడా నేను చేయలేదు. ఎగ్జాంపుల్కి నేను కన్నా వాళ్ళకి ఏదైనా దుష్టశక్తి లేదంటే దయ్యం ఆత్మలు అలాంటివి ఏమైనా ఉన్నాయని నేను నమ్మింటే వాళ్ళ ఫేస్ పక్కా నేను బ్లర్ చేసేవాడిని. అందుకే నేను అవి నమ్మట్లేదు. ఎందుకంటే సమ్ వాళ్ళు విచిత్రంగా ఉన్నారు. ఎలా ఉన్నారో మీరు చూస్తున్నారు కాబట్టి ఇన్ కేస్ వీళ్ళను ఏదన్నా రైట్ వేలో బాగా చేయగలుగుతాం, మనతో బాగా కలిసి మాట్లాడేలా చేయగలిగే వాళ్ళు ఉంటే వాళ్ళు చూస్తారని.
నా పేరు విహారి. మామూలుగా Instagram దాంట్లో దీంట్లో మీ ఇంటి పైన రాళ్ళు వేస్తుంటే చూసి ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఇలా చేయొద్దు అని చెప్పిన. మీతో మాట్లాడితే మీరు నార్మల్ పర్సన్స్ అంటే ఎవరు నమ్మట్లేదు కదా. మీతో ఒకసారి మాట్లాడి వీడియో చేసి పెడదాము, ఇలా ఏం లేదు, వాళ్ళ డాడీ చనిపోయిన తర్వాత నుంచి వాళ్ళు ఏదో దిగులతో అలా ఉన్నారంట అని చెప్దామని వచ్చిన. ఇది రాయితో కొట్టిందా తలకి?
హ్మ్.
ఎక్కడమ్మా? ఇక్కడ కొట్టినారా? పెయిన్ ఉందా ఇప్పుడు? ఓకేనా? మీ పేరు?
Isha.
Sirisha. చదువుకున్నారా?
హ్మ్.
ఏం చదువుకున్నారు?
Degree final.
నా పేరు విహారీ, నేను సిక్స్త్ క్లాస్ చదువుకున్నాను. పర్లేదు, తమ్ముడు అనుకో, అన్న అనుకో, అన్న అనుకో అమ్మా. అమ్మా నమస్తే అమ్మా. ఎందుకు భయపడుతున్నారమ్మా? నేను మనిషినే అమ్మా. కూర్చోవచ్చమ్మా. శిరీష జాబ్ చేయలేదా తర్వాత? చేస్తారా జాబ్ ఏదన్నా వస్తే? మా వాడు సాఫ్ట్వేర్ జాబ్ కావాలంటే ఇప్పిస్తాను. మీకు మీ ఎంతమంది ఉంటారు? మీరు మీ సిస్టర్ ఉంటారు కదా. అట్లేం లేదు తల్లి, నేను మీ తమ్ముడు అనుకో, అన్న అనుకో, నువ్వు మంచిగా మాట్లాడు, ఏం కాదు. మీరు ఎందుకు భయపడుతున్నారు? అంటే జాబ్ చేయాలనుందా నెక్స్ట్? ఎందుకు దేనికి భయపడుతున్నారు మీరు? అంటే మీరు ఎవరితో మాట్లాడరా? అది అప్పుడే షాక్లోకి వెళ్ళిపోయారు. కరెంట్ బిల్ అది చూడొచ్చా? టోటల్ ఎంత బ్రో ఇది? పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఎంత ఇది? ఏడు వందల ముప్పై నాలుగా.
ముప్పై నాలుగు.
ఇప్పుడు కరెంట్ లేదా ఇంటికి? ఎవరన్నా ఈ హెల్ప్ చేస్తే కరెంట్ వస్తే ఓకేనా మీకు? అవసరం లేదా హెల్ప్? ఓకే. మీ సిస్టర్ ఎక్కడ ఉందా? నీ పేరు శిరీష, మీ సిస్టర్ పేరు? తమ్ముడు ఎల్లుమా.
ఒకసారి అవి దర్వాజాలు చూడొచ్చు.
వద్దులే. సరే అమ్మా, చూడండి చూడండి, వెళ్ళిపోతాం. శిరీష నువ్వన్నా చెప్పు అమ్మకి, నేను చెడ్డోని కాదమ్మా, నేను మంచోడిని, నేను చేతనైతే హెల్ప్ చేద్దామని వచ్చాను, ఏమొద్దా? ఒక్కసారి ఎల్లు నాన్న అని చెప్పండి అమ్మా. నా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అంటే సారీ.
అమ్మా సారీ మా, సరే అని చెప్పి చాలు వెళ్ళిపోతా, కోపడకు.
ఇప్పుడు చాలామందికి ఒక చిన్న అనుమానం వచ్చింటది. నేను ఇంత మంచిగా మాట్లాడుతున్నా ఆవిడ ఎందుకు అలా కోపంగా చూస్తుంది, ఎందుకు అలా పెద్ద అంటే తను భయపడేలా లేదు, భయపెట్టేలా చూస్తుంది అని చెప్పేసి కొందరికి అనుమానం రావచ్చు. అది ఏం లేదండి, నేను ఇంకా వీడియో అయితే అయిపోలేదు కదా, మొత్తం చూడండి, మీకు కన్క్లూజన్ అయితే క్లియర్ అవుతుంది. Because some disturbance వల్ల వీళ్ళకు చాలామంది చాలా రకాలుగా, అంటే మనం ఇన్స్టాలో చూసిన వీడియోస్ లాగా కాదు, వేరే రకాలు కూడా డిస్టర్బెన్స్ చేశారు. సో అందుకని ఇలా అంటే మనుషుల్ని చూస్తే కోపడ్డం, నమ్మకుండా ఉండడం.
సో గైస్, వాళ్ళు ఆడవాళ్ళు కాబట్టి నేనేం మాట్లాడలేను. అండ్ అమ్మ వాళ్ళు కూడా నేను లోపలికి ఒకసారి వెళ్ళి చూడొచ్చా అంటే వద్దని కొంచెం కళ్ళతోనే భయపెట్టేస్తున్నారు. అండ్ లోకల్ వాళ్ళకు ఎటువంటి డౌట్ లేదు కాబట్టి వీళ్ళపైన, సో మనం కూడా లోపలికి వెళ్ళి డీప్గా అంత ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరికి హాని చేయలేదు. అండ్ ఈవెన్ నేను అంతసేపు ఉన్నాను, నా ఫోన్ కూడా చేతికి ఇచ్చాను, వాళ్ళు కింద వేసి పగలగొట్టచ్చు. ఏమంటావు బ్రో? వాళ్ళని చూస్తే బ్రోకి భయం వేస్తుంది, అదే నాకు అర్థమైంది. So okay,
ఇంతలోనే వాళ్ళ డాడీకి తెలిసిన ఒక పర్సన్ అయితే ఆ రూట్లో వెళ్ళారు. సో ఆయన ఆగి నాతో మాట్లాడారు. ఆయన ఏం చెప్పారో వినండి.
అంటే వాళ్ళకి చ- ఆహ్, కొడుతున్నారు కదా వాళ్ళు భయపడి.
మాటలు అంతే, అంటే జనాలు భయపడకుండా వాళ్ళని కొట్టకుండా సతాయకుండా అన్న మీకు తెలుసు కదా, చెప్పు బ్రో.
హ్మ్.
ఆ, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే తెల్లందాకా వచ్చి రాళ్ళతో కొడుతుంటారు.
అదే కదా, ఎందుకు
ఆ పోలీసులు కూడా వచ్చి రెండు మూడు సార్లు బెదిరించి పోయారు వాళ్ళని వచ్చిన వాళ్ళు.
ఇల్లనా?
ఆ పోలీసు వాళ్ళు రాగానే ఉరుకుతారు, మళ్ళీ వస్తారు, వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ వస్తారు.
హ్మ్.
వాళ్ళు ఎంతసేపు అని ఉంటారు?
అవును కదా.
ఆ? అట్లా రెండు మూడు సార్లు అయినాయి, పంచాలు అయినాయి, కొట్లాటలు అయినాయి. ఆ దర్వాజాలు మంది ఇరగొట్టారు, కరెంట్ లేదు. వాళ్ళ బతుకాలు బతుకుతుంటే ఇక ఈ తెల ఈ- ఈ తెల్లని దాకా వచ్చి మంత్రాలు చే- మంత్రాలు చేస్తూ అట్లుంటారా?
వీళ్ళ పైన ఊరికే అదే కదా, నేను మతిస్థిమితం సరిగ్గా లేదు కదా,
మంత్రాలు చేస్తూ అట్లుంటారా? ఆ, లేదు, మంచిగా ఉంది.
మంచిగా ఉన్నాను.
ఉండుక మాత్రం మంచిగా
ఈ పెద్ద ఆయనతో మాట్లాడాక మళ్ళీ నాకు ఒక డౌట్ అయితే వచ్చేసింది. అదేంటంటే ఇంతగా చక్కగా చెప్పి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఒకసారి మాట్లాడదామంటే ఆయన భయపడుతున్నాడు చూడండి.
ఉంది.
అయితే వీళ్ళకి ఏం ప్రాబ్లం లేదు.
ఏం లేదు, కాదు
సరే మాట్లాడిస్తారు. మీతోటి మాట్లాడతారా?
నేను ఆహా, ఆడ నిలబడి ఇదే జనాలకి చెప్తే మీరు ఉండండి, ఈయనే నిలబడి చెప్పేస్తా.
మాట్లాడు, వాళ్ళతో మాట్లాడు. లే ఏం లేదు, మళ్ళా మళ్ళా లేదు, మీరు నిలబడరా, నేను వచ్చిన లేదు అప్పుడే వెళ్ళిపోతాను.
హ్మ్.
ఇట్లా తిప్పు బ్రో, నేను చెప్పేస్తా. గైస్, ఎవరైనా నా సబ్స్క్రైబర్లు కానీ, ఇన్స్టాగ్రామ్లో చూసిన వాళ్ళు కానీ, ఈ వీధిలో పిల్లలు కానీ, చాలామంది ఇంటిపైన మీరు అనవసరంగా ఏదో పూజలు చేస్తున్నారు, వాళ్ళు ఏదో దయ్యాలు అవి ఇవి అని చెప్పి మీరు అపార్థం చేసుకొని రాళ్లతో కొట్టడం ఇంకేదేదో చేస్తున్నారు. అలా దయచేసి చెయ్యొద్దు. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదంట. వాళ్ళ హస్బెండ్ కూడా ఏదో గవర్నమెంట్ ఎంప్లాయ్, కానీ ఇప్పుడు లేడు, చనిపోయారంట. సో ఆ అమ్మ వాళ్ళు, వాళ్ళ ఇంట్లో పిల్లలు ఎవరితో మాట్లాడరు, అందుకే అలా ఉన్నారు. నేను ఇప్పుడు వచ్చి దాదాపు పది నిమిషాలు వాళ్ళతో మాట్లాడాలని చూశాను. వాళ్ళు నాతో మాట్లాడలేదు, కానీ నాకు ఎటువంటి హాని చేయలేదు. నీళ్ళు ఇవ్వండి అమ్మా అని అడిగాను, ఇవ్వట్లేదు. అంటే వాళ్ళు మీరు చేసిన అంటే మీరు చేసిన దానికో లేదంటే కన్నా మెంటల్లీ అంటే మెంటల్లీ డిసప్పాయింట్ అయ్యారో వాళ్ళ ఆయన లేరని చెప్పేసి. సో వాళ్ళు ఎవరికి హాని చేయట్లేదు మొత్తానికైతే. కానీ సమ్ అంటే ఎవరితో మాట్లాడకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. నాకు తెలిసి అన్న వాళ్ళకు కూడా అడిగాను. అండ్ ఆ పక్కన దిబ్బ ఉంది, చూపిస్తాను మీకు. ఆ దిబ్బలో అందరూ చెత్త అవన్నీ వేస్తున్నారు కదా, మీకు చెప్పినట్టే వీళ్ళు ఏదైనా శుద్ర పూజలు చేస్తే కనీసం దానిలో టెంకాయలు కానీ, తెల్లగుడ్డ కానీ, నల్లగుడ్డ కానీ, బొమ్మలు కానీ ఏదైనా దొరకాలి కదా. అలాంటివి ఏం లేవు. వాళ్ళ ఇంటి సరౌండింగ్ మొత్తం తిరిగి చూశాను, ఏం లేవు. వాళ్ళు నాతో కూడా మాట్లాడేదానికి ఇష్టపడట్లేదు. ఇది సంగతి.
సో అలా అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత నాకు అనిపించింది, నేను ఈ వీడియో ఎలాగైనా పోస్ట్ చేయాలి. పోస్ట్ చేస్తేనే వీళ్ళకు అంటే నా వల్ల ఏదన్నా కొంచెమన్నా హెల్ప్ అవుతుంది, వీళ్ళకి ఎవరు డిస్టర్బ్ చేయరు అని అనుకున్నాను. కానీ ఒక డౌట్ ఏంటంటే, నేను ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత కూడా అక్కడ చిన్న పిల్లలు కూడా అమావాస్య వస్తే అది చేస్తారు, వాళ్ళు ఇది చేస్తారు. అండ్ ఆ కరా కిరాణా షాప్ అతను చెప్పిన మాటలకి, అండ్ ఈ పెద్దాయన ఇంట్లోకి పోదాం దా అంటే భయపడుతుంటే, అరే ఎందుకు భయపడుతున్నారు, ఒకసారి ఇంట్లోపల ఎక్స్ప్లోర్ చేస్తే వీళ్ళకి ఆ భయం పోతుంది, వాళ్ళపైన మంచి ఒపీనియన్ వస్తుంది అని ఫిక్స్ అయ్యాను. అందుకని అక్కడ అంటే వాళ్ళ అబ్బాయి ఉంటారు అన్నారు, ఆ అబ్బాయి లేరు కాబట్టి సో కొందరి అంటే లేడీస్ హెల్ప్ని, అంటే ప్రెస్ రిపోర్టర్స్ అండ్ బీఆర్ఎస్ పార్టీలో వర్కింగ్ చేసే వాళ్ళను కొందరికి హెల్ప్ అయితే అడిగాను నా ఫ్రెండ్స్కి. వాళ్ళు వచ్చారు, వాళ్ళని తీసుకొని మళ్ళీ వెళ్దామని చెప్పేసి ఇంటికైతే మళ్ళీ రిటర్న్ వెళ్తున్నా.
ఎట్లా ఉంది లోపల మొత్తం చూశాక చెప్తాను మీకు అసలు వాళ్ళు ఏం చేస్తున్నారని. నేను మీకు కూడా చూపిస్తాను వీళ్ళంటే. Let's go. And Sai, ఎంత స్మెల్ ఉంది వాళ్ళ ఇంటికాడ?
మామూలుగా కాదు అది. అక్కడే వామిటింగ్ వచ్చిండే.
మనోడు అంటున్నాడు ఎలా తట్టుకున్నావు అక్కడ స్మెల్ కంటే.
లోపలికి లోపలికి రావచ్చు. ఎందుకు?
ఇప్పుడు.
సో అలాగా వీళ్ళ హెల్ప్ అయితే నేను కోరాక వాళ్ళు కూడా వచ్చి వీళ్ళతో మాట్లాడగానే వాళ్ళకు కూడా అనిపిస్తుంది, అంటే ఎందుకు ఇలా విచిత్రంగా ఉన్నారు, ఏదో సమ్ ఇన్సిడెంట్ జరిగి భయపడుతున్నారా, లేదంటే ఇంకా ఇంకా ఏదేదో చెప్పారు. బట్ ఫైనల్లీ ఏం జరిగింది అనేది మీరు వెయిట్ చేస్తే తెలుస్తుంది. అండ్ వీడియో చాలా ఉంది, బట్ నేను ఏమంటారు ల్యాగ్ వద్దు అని చెప్పేసి ఇంపార్టెంట్ విషయాలు మీకు అర్థం అవ్వాలని ట్రిమ్ చేస్తూ చేస్తూ చూపిస్తున్నాను గైస్. వీడియోని స్కిప్ చేసి చూసి మాత్రం కామెంట్ చేయొద్దు, పూర్తిగా చూసి తర్వాతే కామెంట్ చేయండి. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా నేను తీసుకుంటాను, ఓకేనా?
ఏమైంది నీకు అసలు? ఏం కావాలి చెప్పు. ఏమైందమ్మా నీకు? ఏమైంది చెప్పు, ఏం కావాలి చెప్పు. నేను నీ బిడ్డ లాంటి దాన్ని, నీకు నీ బిడ్డ అనుకో. ఏమైంది చెప్పు, ఎందుకు బాధ? నువ్వు బాధలో ఉన్నావు నాకు అర్థమైంది. ఏమైంది చెప్పు, ఏమైందో చెప్పు, నాకు ఏమైందో తెలవాలి కదా.
అంటే నువ్వు ఏం బాధపడుతున్నావు మాకు తెలవాలి కదా, అందరికీ తెలవాలి. నువ్వు మీరు ఇంట్లో మీ ముగ్గురు ఉండే వరకు ఇంట్లో ఏమో ఉంది, ఏమో చేస్తున్నారు, వీళ్ళు పిచ్చోళ్ళు అని అనుకుంటున్నారు. ఎందుకు అలాగా? ఇది సొంతిల్లేనా? ఇది సొంతిల్లేనా? సొంతిల్లేనా?
కరెంటు బిల్లు కట్టాలమ్మా, కరెంటు బిల్లు, కరెంట్ వస్తుంది మీకు. ఆ?
కరెంటు బిల్లు కట్టాలా? నేను డబ్బులు కడతా. కరెంటు లేదు కదా ఇంట్లో, ఎట్లుంటున్నారు? ఎట్లుంటున్నారు ఇంట్లో? ఎట్లుంటున్నారు? అసలు ఏమేమి మీ బాధ ఏందమ్మా చెప్పు. అసలు ఏమేమి మీ బాధ ఏంటి? అట్లా చూస్తే ఏం ఎవరికి ఏం అర్థం కాదు, అట్లా చూసుకున్నాడే సరిపోద్ది. ఏమైందో నాకు తెలవాలి కదా.
ఇక్కడ నాకు ఇప్పుడు అర్థం కానిది ఏంటంటే, ఒకటి అంటే యాక్చువల్లీ ఇక్కడ వాళ్ళ ఇంటికి అంటే నైట్ టైంలో కానీ పగలు కానీ అబ్బాయిలు కొందరు వచ్చి హరాస్మెంట్ చేశారని వాళ్ళు నాతో మాట్లాడలేదు అనుకున్నాను. కానీ ఇక్కడ అంటే ఇద్దరు ఆడవాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు, మాటలు వచ్చని అందరూ బయట వాళ్ళు కూడా చెప్తున్నారు, కానీ వీళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు అని ఒక డౌట్ అంటే మైండ్లో ఆడుతూ ఉంటుంది కదా, అలా అనిపించింది. ఇంకా వెంటనే వాళ్ళకు అంటే ఇంకా చూద్దామని చెప్తే లోపల వాళ్ళు చూద్దామన్నారు. అండ్ ఈ లోపలనే వాణి పేపర్ విలేకర్ గారు లేడీ ఉన్నారు, ఆవిడ కూడా వచ్చారు. సో వాళ్ళందరినీ హెల్ప్ తీసుకుని వీళ్ళని ఒప్పించి లోపలికి అయితే వెళ్ళాము.
స్పేషియస్.
ఏ స్మెల్లా పట్టుకోను వెళ్ళిపోయినావా? ఎంతమంది ఉన్నారు?
అక్కడ ఫోటోస్ ఉన్నారు.
మెంటల్ ప్రాబ్లమా?
Mental problem.
Mental problem అన్న, తను మెంటల్ ప్రాబ్లం తనకి. చెప్పాలి.
నీకు ఇక్కడ లోకల్లో తెలుసు కదా.
లోకల్లో నాకు అంత ఆమె ఆమె తల్లి పోసేస్తుందన్న, పళ్ళు పోసుకుంటుంది తను.
ఏ బట్టలు పిండిందని అవును కదా,
ఏ లేదు,
ఏం చేసుకుంది
ఆలోచిస్తుంది అనుకుంటున్నాను. అది
బట్టలు పిండుకుంటా తడిచిపోయింది.
ఆమె ఫోటోలో పేపర్లో రాస్తుంది. ఏం రాపిస్తున్నావు పేపర్లో? ఏం రాస్తున్నావు?
మా మీకు హెల్ప్ చేసేదానికి వచ్చినామా.
నేను మీకు సాయం చేయడానికి వచ్చాను.
అసలు ఎందుకు మీరు ఎందుకు కంగారు పడుతున్నారు చెప్పమ్మా.
దారా లోపలికి not allowed.
తన లోడ్ ఎవరిని తెలుస్తలేదు అసలు. అక్కడ కట్ట ఈ కట్ట పట్టుకొని ఉంది.
కట్ట పట్టుకొని
ఏమైందమ్మా? ఏమి
మీ ప్రాబ్లం ఏంటి? మీరు ఎందుకు ఈ చీకటి గదుల్లో ఉంటున్నారు? ఎవరు బెదిరిస్తున్నారు?
ఏమైందమ్మా? ఎవరన్నా బెదిరిస్తురా అమ్మా? ఒకసారి చెప్పు, ఇటు చూడమ్మా, చెప్పు ఏమై అమ్మా ఇటు ఏమైందమ్మా? నీకేమన్నా హెల్ప్ కావాలంటే నేను చేస్తాను, చెప్పు.
చెప్పు తల్లి, నువ్వన్నా చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పమ్మా.
ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు? గుడ్లలోనే నీళ్లు తిరుగుతున్నాయి, ఏమని చెప్పు. నీకేం కావాలన్నా నేను చేపిస్తాను.
చెప్పమా, ఏమై ఏమైంది చెప్పు.
చూసి వస్తాం అంటే.
ఫైనల్లీ వీళ్ళంతా కలిసి ఇంకా లోపలికి వెళ్ళేదానికైతే ఒప్పించుకున్నారు. అండ్ లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత మీరంతా అనుకున్నట్టు అండ్ తమ్ముడు ఒక తమ్ముడు చెప్ అంటే ఆ తమ్ముడు పాపం ఉంటుంది కదా, ఎవరికైనా ఉంటుంది, నో ఇష్యూ. తమ్ముడు కూడా లోపల ఏం చూడలేదు కదా, వాళ్ళు వీళ్ళు చెప్తేనే విన్నాడు కదా. నాకు చెప్పిన తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళందరి క్లారిటీ ఏంటంటే నా నోటితో చెప్పడం కన్నా అక్కడ నా కోసం అండ్ వాళ్ళ కోసం వచ్చిన వాళ్ళే అక్కడ ఏం చూశారనేది వాళ్ళు చెప్తున్నారు, వినండి.
ఫోటోస్, రేణుక ఎల్లమ్మ తల్లి ఫోటో, నరసింహస్వామి, సత్యనారాయణ స్వామి, కృష్ణుడు, శివుంది కాలిపోయిన యంత్రం విత్ ఫోటో.
హ్మ్. వీళ్ళు వాళ్ళ రిలేషన్స్ ఎవరు రావడం పోవడం ఏం లేదు.
వీళ్ళు పోరు, ఎవరు రారు, ఎవరితో మాట్లాడరు.
హ్మ్. వీళ్ళు పిల్లలు ఎవరు
గైస్, ఈయన వచ్చేసి ఆ పిల్ల అంటే ఆ అమ్మాయిలు ఉన్నారు కదా, చిన్నప్పటి నుంచి చూస్తున్నారంట. ఆయన చెప్పేదన్నా విని కొంచెం నమ్మండి, మారండి.
కానీ మంచోళ్ళే కానీ ఏమంటే అంటే మంత్రాలు గింత్రాలు ఏం రావు వాళ్ళకి, అంత సినిమా ఏం లేదు. కానీ జస్ట్ ఏంటంటే వాళ్ళ కూలీలకి అలా భర్త కొంచెం ఇదైపోతుంది, భర్త కొంచెం తాగి
మెంటల్‌గా డిస్టర్బ్ అయ్యి పూజలు చేసుకుంటూ ఉంటారు ఆడ.
ఆ, అంతే, ఏం లేదు, నార్మల్గా పూజలు చేసుకుంటారు.
నార్మల్‌గా పూజలు కానీ ఏం కాదు.
కానీ నైట్లో ఒకటి గంటలకు చేసేసరికి పెద్ద పెద్ద పొగలు వచ్చేసరికి అందరు ఏమనుకుంటారు అంటే అరే వీళ్ళు ఏదో చేస్తుర్రు అనే ఫీలింగ్.
ఆ! అదే అదే. మొన్న రీసెంట్‌గా బయట కూడా చేసిరంట అందుకని.
బయటనే చేస్తారు వాళ్ళు.
సో ఫైనల్లీ మళ్ళీ ఒకసారి అయితే అడిగాను, ఏదైనా హెల్ప్ కావాలంటే చేస్తాను, లేదంటే బాధ పెట్టింటే సారీ అని చెప్పి బయలుదేరాను.
తెలవక.
సరే అమ్మా, ఉన్నీళ్ళు బాధ పెట్టద్దు, బాధ
ఏ మెంటల్ కండిషన్
అర్థమైంది నాకు, అర్థమైంది.
పెట్టకు. వద్దులే, బాధపడుతున్నా.
మీరు అనుకున్నట్టుగా ఏం లేదు.
ఓకేలేమ్మా, సారీ మా, ఏమన్నా బాధపడి అంటే సారీ నా వల్ల. కానీ మీకు ఏదన్నా మంచి చేయాలనే వచ్చినమ్మా,
చెయ్యాలి.
అంటే
కానీ మీకు నా వల్ల బాధపడి అంటే మంచి కాకుండా సారీ.
లైట్ వేపియమంటే వేపిస్తాను. కరెంట్ వద్దా?
సరే అమ్మా.
లైట్ వద్దా? చీకట్లే ఉంటుందా? ఎందుకు
అమ్మా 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 పోతున్నాలే అమ్మా, పోతున్నా
మీ అమ్మ తీసుకో.
అమ్మా, పోతున్నాలే
ఏం చదువుకున్నావు?
అమ్మా, పోతున్నాలే అమ్మా. సరే ఓకే, thank you అండి, thank you అక్క. మీరు ఇక్కడ ఎప్పుడన్నా ఉంటే రెగ్యులర్గా చూడండి. Thank you.
రిపోర్టర్ని నేను ఇక్కడ,
ఇవన్నీ రిపోర్టర్స్ వాణి.
అలాగే మీ పేరు? నా పేరు అది కవిత గారిని అడిగితే ఆవిడ వచ్చారు, మీరు వచ్చారు.
నేను కూడా రిపోర్టరు, గాయత్రి,
గాయత్రి.
సరే,
నేటి నిఘా, greater Telangana.
Nice.
So guys, video అయితే మొత్తం చూశారు కదా. అండ్ వీడియో చూసినప్పుడు నాకైతే ఆ వీడియో చేసేటప్పుడు కానీ చూసినప్పుడు ఇప్పుడు ఎడిట్ చేస్తున్నప్పుడు చూసినప్పుడు కూడా బాధ అయితే చాలా కలిగింది. వాళ్ళు చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు.
ఇంకా వాళ్ళకు ఆ దేవుడే నార్మల్గా చేయాలి, లేదంటే ఎవరైనా చేయగలిగే వాళ్ళు ఉంటే కనుక నాకు ఇన్స్టాకి అయితే మెసేజ్ చేయండి. అండ్ ఇలా వాళ్ళకి మళ్ళీ రిపీట్ అంటే వేరే వాళ్ళు ఇలా చేయకుండా జరగకుండా చూసేదానికి నా దగ్గర కొన్ని ఒక టూ are three ways ఉన్నాయి. ఆ వేలో ఏ వే కరెక్ట్ అనిపిస్తే కనుక వాళ్ళకు వేరే వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా ఆపగలుగుతాను అని అనుకుంటున్నా. అంటే అలా అని బలంగా కాదండి. సో ఫస్ట్ థింగ్ వాళ్ళకు ఒక మంచి ఎలక్ట్రిక్ కనెక్షన్ అండ్ తర్వాత సమ్ అంటే వాళ్ళ బాబు ఉన్నాడు అంటున్నారు, వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏదైనా జాబ్ అండ్ నెక్స్ట్ ఇంట్లో గేట్ సరిగా లేదు కదా, ఆ గేట్ అరేంజ్మెంట్స్ అలాంటివి ఏదైనా కొన్ని చేస్తే కనుక అండ్ సహజంగా కనపడుతుంది అందరికీ. అండ్ ఎవరన్నా వాళ్ళ జోలికి పోవాలన్నా కూడా కొంచెం ఆలోచిస్తారు. అండ్ మీరు చెప్పినట్టు ఇన్ కేస్ వాళ్ళు ఏదన్నా ఇది కాకుండా వేరే యాక్టివిటీ చేస్తున్నారే అనుకుందాం అనుకోండి, ఇప్పుడు నేను ఈ ఎలక్ట్రిక్ ఈ డోర్ ఇవన్నీ సెటప్ చేశాక వాళ్ళ ఇంటి ముందర ఒక సీసీ కెమెరా పెడతాను. వాళ్ళు ఏం చేసినా దాంట్లో రికార్డ్ అవుతుంది, ఎవరన్నా వచ్చి వాళ్ళని ఏదైనా హరాస్మెంట్ చేసినా కూడా దాంట్లో రికార్డ్ అవుతుంది. అలా అనుకుంటున్నాను. ఇది చేయడం రైటా రాంగా అనేది మీరు కామెంట్ చేయండి. అండ్ ఒకవేళ ఇలాంటి వ్యక్తులు కానీ ఇలాంటి ఫ్యామిలీస్ కానీ మీకు ఎక్కడైనా తెలిసి ఉంటే, మీరు చూసి ఉంటే ప్లీజ్ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. I hope నేను మళ్ళీ వాళ్ళని కూడా కలిసేదానికి వాళ్ళతో మాట్లాడేదానికి ట్రై చేస్తాను నా వల్ల అయితే కనుక. Thank you so much watching this video. మీకు ఇష్టమైతే లైక్ అండ్ షేర్ చేయండి, ఇంకా ఇష్టమైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Love you all, bye.